హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆదివారం అయినా సరే ఆడవాళ్ళకి అయితే పని తప్పదు కదండి. ఉదయాన్నే లేచి ఇల్లు వాకలు తుడిసేసుకుని సామాన్లు అయితే కడుగుతున్నానండి. ఇంట్లో పని అనేది ఒక ప్లానింగ్లో చేసుకున్నామనుకోండి, తక్కువ సమయంలో ఎక్కువ పనులు అయితే చేసుకోవచ్చు. అలాగని చెప్పేసి కంగారు కంగారుగా చేసేసి అవి నీట్గా లేకపోతే ఎలాగండి? మనం తక్కువ సమయంలో అయినా నీట్గా చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలి. ముందు వాకలు తుడిసినప్పుడే సామాన్లు అనేది పెట్టేశానండి. సామాన్లు పెట్టేసి వాటి మీద కొద్దిగా నీళ్ళు జల్లేసామనుకోండి, ఏమన్నా మనం తిన్నా ఎండిపోయినా కూడా అవి మంచిగా వదిలిపోతాయి. తోముకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. అందుకే వాకలు తుడిసినప్పుడు అన్ని సామాన్లన్నీ పెట్టేసి వాటి మీద ఒక బకెట్ నీళ్ళు అయితే జల్లేసానండి, ఏమన్నా చెత్త ఉన్నా వదిలిపోతుందని. ఇంకా అలా కూడా మనకి మంచిగా తొందరగా అయిపోతాయి కదండి సామాన్లు తోముకోవడానికి. ఇంకా ఎలాగైతే సామాన్లు తోమేస్తున్నాను.
ఏ
పని మొదలెట్టినా మనం బద్ధకంతో మొదలు పెట్టకూడదండి. బద్ధకంతో మొదలెడితే ఆ పని ఇంకా అక్కడితోనే ఆగిపోయింది, ఇంక మనమైతే ముందుకు వెళ్ళలేము. బద్ధకం లేకుంటే మన పనులన్నీ చకచకా వెంట వెంటనే అయిపోతాయండి. కొంతమంది అయితే ఓ పని చేసి ఇంక నీరసం వచ్చిందని కూర్చుంటారు. అలా కాకుండా మనం మన పనులన్నీ టకటకమంటా చేసేసుకుని అప్పుడు కూర్చున్నా పర్వాలేదండి. ఒక పని చేసేటప్పటికి నీరసం అయిపోతే మనం ఇంకా అస్సలు ఏ పని కూడా చేయలేము. ఇలాగైతే సామాన్లు అయితే కడిగేసానండి. ఇప్పుడైతే మా అమ్మాయి బట్టలు అయితే నానబెట్టేయాలి. ఇలాగైతే నానబెట్టేస్తున్నానండి. నానబెట్టేసాక అవి పక్కన పెట్టేసి వేరే పని అయితే చేసుకోవాలి. అంతలోకి మన ఈ బట్టలు అయితే నానతాయి కదండి, మనకు అప్పుడు గమ్మునగా పని అవుతుంది. సబ్బు అయితే తర్వాత పెట్టుకోవచ్చు అని సర్పులు అయితే పెట్టేసి ఓ పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. మనము ఏ పని చేసినా కూడా నీట్గా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. నేనైతే ఓ మాట అయితే చెప్తానండి, అది కరెక్టో లేదో మీరే చెప్పండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లు కష్టపడే ఓపిక ఆడవాళ్ళకి మాత్రమే. అది వరమా శాపమా మీరైతే కామెంట్ చేయండి. బట్టలు అయితే ఇలా నానబెట్టేసి ఇంక బ్రష్ అయితే చేసేసానండి. ఇంక నానతాయి కదా, తర్వాత అయితే గుంజుతామని. ఇంకా తర్వాత టిఫిన్కి అయితే ఎగ్ దోశ వేసానండి. ఇంకా అందరం కూడా ఎగ్ దోశలు అయితే వేసుకున్నాం. కట్టెల పొయ్యి మీద అయితే వేసానండి. ఇంకా ఎగ్ దోశ తినేసి టిఫిన్ తినేసి టీ కూడా తాగేసి ఇంకా బట్టలు అయితే ఉతికేసానండి. మా అమ్మాయి గుంజేసి ఆరేసేసాను. తర్వాత అయితే మా నాన్నగారు అయితే ఎండుమిరకాయలు పట్టుకొచ్చారండి కారానికి. ఇంక ఎండాకాలం ఎక్కువ ఎండుమిరకాయలు నూనెలు ఇవే కదా ఆడించుకుంటాం కదండి. ఇంకా అవన్నీ కూడా ఎండుమిరకాయలు ముచ్చుకలు అయితే తెంచేసి ఇంకా కోసేసానండి. ఇప్పుడైతే వస్తుంది, అది కూడా చూసేయండి. అలాగే ఈరోజు కూరకైతే బీరకాయ పులుసు వండాను. బీరకాయ పులుసు కొంతమందికి అయితే తెలియదండి, ఇగురైతే వండుకుంటారు కానీ పులుసు అయితే కొంచెం తక్కువే పెట్టుకుంటారు. మేమైతే బీరకాయ పులుసు అలాగే బంగాళదుంప పులుసు కూడా పెట్టుకుంటాము, చాలా బాగుంటుంది. మీరు మీకు కానీ తెలియకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగైతే దోశలు వేసేసి తినేస్తున్నాము. ఇప్పుడైతే మిరపకాయలు అయితే చించాలి.
కారానికి అయితే తెచ్చామండి. ఇప్పుడు ఎండాకాలం కదా, కారం అయితే ఆడిచ్చేసుకుంటారు. నా కారాలు నూనెలు పల్లెటూరులో ఎక్కువగాని. ముచ్చికలు అయితే తీస్తున్నానండి. తీసేసి ఇలా కోసేసి అప్పుడు వేపుతామండి. వేపేసి అప్పుడు ధనియాలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి ఆడేస్తాము. చాలా బాగుంటుంది కారం. ఇవి చాలా కారంగా ఉన్నాయండి. మా ఇంటికాడ వాళ్ళే పండించారు ఈ పంట. చాలా కారంగా ఉన్నాయంట. ఇప్పుడే తెచ్చి ఇంక ఎండుమిరకాయలు అయితే ముచ్చికలు అయితే తీసేసి ఇంకా అలాగైతే కోసేస్తున్నానండి. మా ఇంటికాడోళ్ళే పండించారు కానీ చాలా కారంగా ఉన్నాయంట. ఇంకా చిన్న మిరపకాయలండి, చాలా కా ఘాటుగా ఉన్నాయంట. ఇంక ఇలా అయితే ముచ్చికలు అయితే తీసేస్తుందండి మా చెల్లి. మా చెల్లి ఇంకా అందరం కూడా కూర్చుని ముచ్చికలు తీసేసి ఇంక ఇలా అయితే కోసేస్తున్నాము. ఇంకా ఇంకోండి ఇవన్నీ తీసేసామన్నమాట. ముచ్చికలు తీసేసి ఇలాగైతే కోసేసాను. ఇవి అయితే మళ్ళీ తర్వాత ఎండబెట్టి మళ్ళీ ఏపాలండి. చాలా టైం పడుతుంది, ప్రాసెస్ ఉంటుంది ఇంకా కారం చేయడానికి కూడా. ఇంకోండి కనవాయి కూడా ఇలాగే తీసేస్తున్నాను. ఇంకా మొత్తం కూడా చేసి ఇంకా గమేళాలకి అయితే పెట్టేస్తున్నానండి. అన్నీ అయితే అవునియి మొత్తం ముచ్చుకులు తీసేసాక అన్నీ కూడా గమేళ వేసి ఇంకా ఎండ కాసినప్పుడు కొంచెం మబ్బుగా ఉందండి. ఎండ కాసినప్పుడు కొంచెం ఎండలో వేసి ముందు వేపేసి ఎండబెట్టాలండి. వేపేసి ఎండబెట్టి అప్పుడు మిల్లికాడికి అయితే పట్టుకెళ్ళాలి. ఇప్పుడైతే బీరకాయ కూర వండాలి. బీరకాయ కూర అయితే వండేస్తానండి. ముందుగా అయితే చెక్కేసుకుంటున్నాను. పులుసు అయితే పెట్టాలి కదా. పులుసు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది పులుసు కూర అయితేని, బీరకాయ పులుసు. ఇంక ఇలాగైతే కోసిస్తున్నాను మొత్తం కూడా. పనులన్నీ ఒక పద్ధతి ప్రకారం చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా అలసట కూడా ఉండదు, మంచిగా చేసుకుంటాము ఏ పని కూడా చేసినాని. నీరసంగా చేసామనుకోండి ఇంకా ఆ పని నీరసంగానే అయిపోతుంది. అయితే వేసానండి. ఇప్పుడైతే ఆనియన్స్ని పచ్చిమిర్చి వేసేసుకుందాం.
ఈ వాటిని
బీరకాయ పులుసు చాలా బాగుంటుంది. మీరు చాలామంది కొంతమందికి అయితే వండుకోరండి బీరకాయ పులుసు. మేము ఎప్పుడు వండుకుంటాం బంగాళదుంప పులుసు, బీరకాయ పులుసు చాలా బాగుంటుంది.
బీరకాయ. Hi friends.
ఉల్లిపాయలు మగ్గించాక అప్పుడైతే బీరకాయ ముక్కలు వేసుకుందాం.
ఎందుకురా?
ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయండి. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇలా
అంటే ఇగండి.
ఇలా
అన్ని తీయట్లేదు.
బీరకాయ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి, చేపల కూరలాగా.
దాంట్లో వాటర్ కొన్ని అవి ఎక్కువ వేయకు.
చాలు.
కట్టు. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇవి అయితే బాగా మగ్గిపోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. బీరకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. తర్వాత కారం వేసి చింతపండు పులుసు వేస్తాను. ఇవి కూడా బాగా మగ్గిపోయాక ఒకసారి వేసేస్తాను. చింతపండు పులుసు అయితే వేసేసుకుందామండి ఇప్పుడు. ఇంకా మా నాన్నగారు అయితే పనస తొనలు అయితే పట్టుకొచ్చారండి. ఇంక తల ఒకటి తినుకుంటున్నాము. చాలా తీపిగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఒక్కోటి అయితే చప్పగా ఉంటుంది కానీ ఇవి అయితే సూపర్ ఉన్నాయి. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా మా అక్కల అబ్బాయి ఇంకా క్రికెట్ ఆడుకుంటుంటే నాకు కూడా ఏంట్రా కొడతానని చెప్పాను. ఇంకా ఇలాగైతే కొడుతున్నాను, కొడతానా లేదా అనుకున్నాను, కొట్టేశాను.
అవుట్.
ఇంకా ఇంకా ఇద్దరు మా అక్క వాళ్ళు ఇంకా మా చెల్లెలు అందరం ఆడామండి. చాలాసేపు ఆడాము. ఇంకా వాడికి కూడా వేశాను. వాడు కూడా బాగా స్పీడ్గా కొట్టేస్తున్నాడండి. వాడు పరిగెట్టుకు వచ్చి కొడుతున్నాడు, నవ్వు వచ్చేసింది నాకు. మా అమ్మాయి చూడండి పక్క నుంచి అయితే వీడియో అయితే తీసేస్తుంది. ఆ పిల్ల కూడా ఇచ్చేయమంటుంది బ్యాట్, ఆడేస్తుందంట. ఇంకా సాయంత్రానికి అయితే చికెన్ అయితే పట్టుకొచ్చారండి ఫారను. ఇంకా నేను చికెను మామిడికాయ వండుదామని, ఇంకా సూపర్ ఉంటుందండి కుక్కర్లో వండుతున్నాను. కుక్కర్లో వండితే మె ముక్క అనేది మెత్తగా అవుతుందని చికెను మా అలాగే మామిడికాయ వేసి వండుతున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే మగ్గించేసి కొద్దిగా అయితే పసుపు వేసానండి. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోతే ఇంకా సూపర్గా ఉంటుంది. తర్వాత అయితే కొద్దిగా దాంట్లో ఉప్పుని అల్లం పేస్ట్ వేసానండి. ఆనియన్స్ మగ్గితేనే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇలా మగ్గిచ్చేసుకున్నానండి. ఇంకా మామిడికాయ ముక్కలు అయితే నీళ్ళు వేసాకేసాను, లేకపోతే ముక్క అనేది ఉడకదని ఇలా మగ్గించేసుకుని ఇంకా చికెన్ కూడా వేసానండి. దాంట్లో చికెన్ వేసేసి అవి కూడా బాగా మగ్గించాలి కదండి. ఫారెన్ కాబట్టి తుమ్ముల కింద ఉంటాయి, అవి కూడా బాగా మగ్గిపోవాలి.
ఇంక ఇలా మగ్గించేసానండి. చాలాసేపు వేసేసి ఇంకా మగ్గించేసి కారం కూడా వేసేసానండి. కారం కూడా వేసేసాను. తర్వాత వాటర్ కూడా వేసేసి అప్పుడైతే మామిడికాయ ముక్కలు వేసానండి. ఇంకా నైట్ అనేది మేము ఎక్కువ గ్యాస్ మీదే వండుకుంటామండి. ఇంకా చీకటిగా ఉంటుంది కదా కింద, ఇంకా పొయ్యి మీద పగలే వండుకుంటాము ఎక్కువగా పొయ్యి మీద. ఇంకా గ్యాస్ మీద నైట్ ఇంకా గ్యాసే వాడతాము నైట్ వచ్చేసి. ఇంకా అల్లం పేస్ట్ వేసేసి కొద్దిగా నీళ్ళు వేసుకుని ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు వేసేసుకుంటాను. గుడ్లు ఉంటాయి కదండి, ఆ గుడ్లు కూడా నీళ్ళు నీళ్ళు వేసినప్పుడు వేసుకోవాలి, లేకపోతే చిరిగిపోతాయని నీళ్ళు వేసినప్పుడు అయితే వేసానండి. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఒకసారి అయితే బాగా తిప్పేసుకుని మూత అయితే పెట్టేసుకుందాము. మామిడికాయ మాసం మామిడికాయ సూపర్గా ఉందండి. ఇప్పుడైతే కుక్కర్లో పెట్టి మూత అయితే పెట్టేసుకుందాం. ఉడికిపోయినప్పుడు అయితే చూపిస్తాను. ఇంకోండి గ్రేవీ కూడా ఎక్కువగా ఉంది, అంటే మామిడికాయ వేసాం కదండి, చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. మామిడికాయ అయితే ఇంకా సూపర్గా ఉంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్.